హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైనింగ్ బ్లౌజ్ కటింగ్ కూడా ఉంది వీడియో అనేది. ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్స్ని తిప్పేస్తానమాట. దీనికోసం నేను ఏ పైపింగ్ వేయట్లేదు, అవసరం లేదు. కానీ కస్టమర్ వేయమంటే వేయాలి కానీ ఇన్విజిబుల్ పైపింగ్. సో ఇక్కడైతే ఏం చెప్పలేదు. ఇప్పుడు నేను చూపించినట్టు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా స్ట్రైట్గా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసుకోండి. లైనింగ్ మీదే కుట్టు పడాలి. ఇలా నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా లైనింగ్ మీదే నీట్గా కుట్టు అనేది పడాలన్నమాట. మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఒక కుట్టు అనేది వేసేసుకోండి. ఇదంతా కూడా నీట్గా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా ఇలాగ నేను చూపించినట్టు చేతితోటి అద్దుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడాలి. ఇలాగా ఇటు సైడ్ కూడా నాకేం పడలేదు ఎక్కువ. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఈక్వల్గా ఉండేటట్టు చూడండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నేను చూపిస్తున్నాను చూసారా అలాగా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. ఇది ఒరిజినల్ క్లాత్ మన వైపుకు ఉండాలి. ఇలాగా దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకోండి. ఇలా నేను చూపించినట్టు ఇలా లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా స్ట్రేట్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడాలి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అనేది వేయాలి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. దీనిపైన నాకు కొంచెం కొద్దిగా మనకి క్లాత్ యాడ్ అవుతుంది, ఎక్కువ ఏమి యాడ్ అవ్వదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు స్టిచ్ వేయండి. లైనింగ్ మీదనే పడాలి కుట్టు అనేది. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే.
ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. అంతేనండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. ఇలా నేను చూపించినట్టు హ్యాండ్ లూజు కరెక్ట్గా ఉండాలి, ఆర్మ్ లూజ్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. చూసారా ఎంత చక్కగా ఉందో. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకున్నాం కదా. ఈ రెండు పక్కన పెట్టేసి బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసుకోవాలి. నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి, నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా వేసుకోండి. ఇక్కడ స్టార్టింగ్లో ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. తర్వాత రెండో డాట్ కూడా అంతే, ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు. ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి. సో ఇది కూడా అయిపోయింది. చూసారా ఎంత బాగుందో చూడండి. తర్వాత వచ్చేసి రెండవ ఫ్రంట్ పార్ట్ కూడా అంతేనండి. రెండో ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలా మెయిన్ డాట్ ఫస్ట్, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వస్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టండి. రెండు లేయర్స్ పెడుతున్నాను, కింద ఒరిజినల్ క్లాత్ పెడుతున్నాను. సో ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా నేను చూపించినట్టు. మళ్ళీ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలాగా ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేలాగా చూడండి, లైనింగ్ మీద కుట్టు పడాలి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి రెండో షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలన్నమాట. చూడండి నేను చూపిస్తాను చూడండి. ఇలా పెట్టేసుకుని పాదం వైపుకి ఇలా పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసుకోండి ఇలాగా. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో కుట్టు వేయండి. ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా ఇలా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు షేప్ బెల్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో జాయిన్ చేసేటప్పుడు ఒకటి కిందకు వస్తుంది, ఇంకోటి పైనకు వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. అంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా. తర్వాత ఇలా పైన పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఓపెన్ చేసేసుకుని ఇలాగా క్లోజ్ చేసుకోండి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. చాలా బాగా వస్తుంది, సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే ఉండదండి. ఇలా చక్కగా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతేని. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి ఇలాగా. ఇప్పుడు దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకోండి ఇలాగా. దీన్ని కూడా అంతే ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి ఇలాగా. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి ఇదంతా కూడా. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ మన వైపుకి తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. దీనిపైన ఇలా పెట్టేసుకుని చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఇప్పుడు 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. దీని పైనుంచి కుట్టాలన్నమాట, ఓకేనా? కాజా పట్టి అడుగు భాగించి కుడతాము, ఉక్సు పట్టి పైనుంచి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలాగా టాప్ స్టిచ్ వేసుకుని ఒక ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. చేసిన తర్వాత ఇదంతా కూడా ఇలాగా డబల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇప్పుడు కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టుకుని చెక్ చేసుకోండి. చూసారు, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసాం కదా, కిందకి దిగుతుంది అనమాట సైడ్ జాయింట్ వైపుకి. ఇలా బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఎంత దిగిందో అంటే మనకి ఎంత అయితే ఖర్చు కావాలో పట్టి అతకడానికి అంత ఉంచుకుని మిగతాది కట్ చేసుకుంటే షేప్ అనేది బాగుంటుంది. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇలా కూర ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుని ఇలాగ పైన పెట్టేసుకోండి. ఇలా పైన పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట ఒక చిన్న ఫ్రిల్లు పెట్టండి ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా.
మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్లో నడుము దగ్గర కూడా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసేసుకోండి. షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలండి. చూడండి, ఇలా నెక్ వైపుకి స్లోప్ ఇవ్వాలి. చెప్పాను కదా మీకు నెక్ వైపుకి స్లోప్ ఇవ్వాలని, ఇదే అనమాట. నేను చూపిస్తాను చూడండి. నెక్ దగ్గరగా కరెక్ట్గా ఈక్వల్గా వచ్చి నెక్ వైపుకి స్లోప్ ఇవ్వాలన్నమాట. ఇలాగ డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది కదా మీకు, అలా ఇస్తేనే బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పైపింగ్ అండి. నాకైతే ఈ లైట్ గోల్డ్ కలర్ అయితే షేడ్ అయితే మ్యాచ్ అయింది నేను తీసుకున్న బ్లౌజ్కి. అందుకనే మొత్తానికి 3 పీసులు అండి. 3 పీసులు అయితే ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాసుని ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకుని జాయిన్ చేసుకున్నాను. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టేసుకోండి. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. అయితే నేను ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా ఎక్కడా కూడా కొంచెం కూడా సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. చూసారు కదా ఎలాగైతే కుడుతున్నానో అలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగా ఎక్కడ సాగదీయకండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇలాగ రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అనేది పెట్టేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి, ఓకేనా. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా చక్కగా ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడాలన్నమాట, ఓకేనా. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడాలండి. నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోండి.
రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇక్కడ మన ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవాలి. ఇది ఒక మెథడ్ అనమాట. ఓకేనా? ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసుకుని ఇలా స్టిచ్ చేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అదే మీరు హెమ్మింగ్ చేసుకోవాలనుకుంటే కూడా ఇలాగే ఫోల్డ్ చేసుకుని హెమ్మింగ్ చేసుకోవాలి. ఇలా లోపలికి కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే, ఇలా నేను చూపించినట్టు ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని అంతేనండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. చూడండి, ఐరన్ చేసుకుంటే మంచిగా ముడతలు లాగా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఐరన్ చేశాను, చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. అంతే, ఇలాగే ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. ఫస్ట్ హ్యాండ్స్ ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలండి. ఇలా నేను చూపించినట్టు ఇలా కరెక్ట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా నీట్గా ఇంకొక కుట్టు అయితే వేసేసుకోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. అయిపోయిందండి. తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా సేమ్ కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఫస్ట్ మన వైపుకి ఇలాగా, అంటే ఫ్రంట్కి ఫ్రంట్ రావాలన్నమాట. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకో కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసే ముందు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోయి 3 స్టిచెస్ వేయాలి. తర్వాత రెండో సైడ్ కూడా అంతే సేమ్ ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేయండి. ఇలాగ మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకి ఇంకో కుట్టు వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతేనండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కటింగ్ వీడియో కూడా ఉంది, చూడండి.